ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని. అప్పుడే చెప్తా ఉంటే నా గుండె ఇట్లా అయిపోతుంది. ఆయన అన్నాడా నన్ను, ఎంత మాట అన్నాడా
ఆయాసం.
చెప్తుంటేనే ఆయన వచ్చింది. ఎట్లుంటది?
బాధ.
చెప్తుంటేనే ఇంకా మాట మొత్తం అయిపోలా, అప్పుడే వచ్చింది. మీరు నమ్మండి, నేను అబద్ధం చెప్పట్లా, నేను నటించలేదు. ఎప్పుడు కలిస్తే ఎలా కలుస్తానో వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నాను. ఈ చెప్పిన ఆమె షాక్ అవుతుంది, అరే నీకు ఒరే ఆయన గురించే కదా నీకు చెప్పేది, కళ్ళల్లో నీళ్ళు వచ్చినట్టు చేసావు, ఇప్పుడు పోయి మళ్ళీ ఇట్లా హగ్ చేసుకుంటావు. యేసు ప్రభు ఒక దొంగను పెట్టుకొని పరిచర్య చేశాడు. ఎందుకని తెలియదు ఆ దొంగ ఉన్నాడని? హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దైవజనుణ్ణి నువ్వు అర్థం చేసుకుంటే నీకు కొంత మట్టుకు దేవుడు అర్థమైనట్టే. ఏమే? ఎందుకు కొంత మట్టుకు అంటున్నానో తెలుసా? నువ్వు దేవుని అర్థం చేసుకున్నట్టే అన్నాను అనుకోండి, దైవజనుడే దేవుడు అయిపోతాడు
హల్లెలూయా.
కదా. అలా కావద్దు. దైవజనుడు దేవుడు ఎప్పుడు కాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్థానాన్ని దైవజనునికి ఎప్పుడు ఇవ్వద్దు, కానీ దైవజనునికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దైవజనుని ద్వారా దేవుడు మాట్లాడతాడు, ఆ గౌరవాన్ని ఇవ్వాలి. ఈ స్త్రీ అదే చేస్తుంది. ఏం చేస్తుంది? దైవజనుడు వెళ్తుందంటే ఇల్లు కట్టించిందంటే ఎంత గ్రేట్ అండి. చేస్తా ఉన్నాం, మాకే ఇల్లు లేదు. హల్లెలూయా. మాకే నేను దైవజనునికి ఇల్లు ఎట్లా కట్టించాలా? ఒక దైవజనుడు ఏమన్నా తెలుసా? ఆశ నీకుంటే దేవుడు అవకాశం ఇస్తాడు. ఏమే? నీకు ఉండాల్సిన ఆశ, ఆశ నీలో ఉంటే దేవుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు. ఏమే? ఈ స్త్రీ ఆశపడింది, హస్బెండ్ ఒప్పించింది, గది కట్టేసింది, పోతున్నాడు వస్తున్నాడు. మీకు ఒకటి తెలుసా? ఇంకోటి చెప్పనా? ఎప్పుడైతే అలసిపోయి మేము ఒకసారి నిలబడి ఒక గంట సేపు చెప్తే అయిపోతుంది, ఇట్లా పిండేసినట్టు అయిపోతుంది నిజంగా. మళ్ళీ ప్రార్థనలు చేసి నిలబడి చేసినప్పుడు బాగా అలసిపోతారు, రైట్? కొంచెం రెస్ట్ దొరికితే బాగుండు అని చాలాసార్లు అనుకుంటారు. యేసు ప్రభు కూడా అనుకున్నాడు. ఎస్ సార్, ఆ బావి దగ్గర కూర్చున్నాడు. కానీ ఏం చేశాడు? మళ్ళీ పరిచర్య చేశాడు, రైట్? అలసట తీరిన తర్వాత ఇంకో రెండు మీటింగులు చేయడానికి కలిగే శక్తి దొరుకుతుంది, రైట్? మేము లాస్ట్ టైం ఒంగోలు వెళ్ళాం, జోయల్ బ్రదర్, రాజు బ్రదర్, విక్టర్ అన్న నేను వెళ్ళాం. ఆ టైంలో విక్టర్ అన్న బాగా అలసిపోయినాడు అనుకుంటున్నట్ట లోపల, బాగా నా కాలు నొప్పితే బాగుందని పడుకున్నాడు.
నిద్రలోనే ఎవరో నొక్కినట్టుగా కనబడతా ఉందంట. సడన్గా లేచి చూసేసరికి మన బ్రదర్స్ ఉన్నారు. వద్దు నాన్న, వద్దొద్దు బ్రదర్, లేదు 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 అయ్య గారు, మీకు చేయడం మా ధన్యత అని మంచిగా కాలు పట్టారట వాళ్ళు కూడా. రైట్? అలసట తీరిన తర్వాత ఎంత సంతోషం అంటే ఏదో కాలు పట్టుకోవాలని కాదు అక్కడ మ్యాటర్. అలసట తీరుతుంది, ఇంకా అధికంగా పరిచర్య చేయగలుగుతారు. ఏమే హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా ఇంకా చురుగ్గా వెళ్ళుంటాడు పరిచర్యకి ఎలీషా. ఎంత చేస్తుంది, గేయాజీని పిలిచి, దాసుని పిలిచి, ఆమెకి ఏమన్నా కావాలా అడుగు, ఎందుకు చేస్తుంది అంత మా కోసం, ఆమెలో ఆమెకి ఏమన్నా కొదువు ఉందా అంటే, ఏ మంచి ఇల్లు ఉంది, కారు ఉంది, అన్నీ ఉన్నాయి, చూసి వచ్చాడు, అన్నీ ఉన్నాయి. కానీ ఇంట్లో పిల్లలు సప్పుడు వస్తలేదు.
ఆమేన్.
ఇంట్లో పిల్లలు లేరే గారు అంటే పోతాడు ఇంకా, ఆమెను పిలుచుకురా ఇటు అని. నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఏమవుతుంది, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి నీ ఒడిలో కుమారుడు ఉంటాడు.
కుమారుడు, నీ ఒడిలో కుమారుడు. హల్లెలూయా.
వచ్చాడు కుమారుడు. రైట్? అంత బాగానే ఉంది. కొన్ని సంవత్సరాలు అవుతున్నాయి. కొన్ని సంవత్సరాల తరబడి కూడా దైవజనుతో ఆమెకు మనస్పర్ధలు రాలేదు. అర్థమవుతుంది ఏమన్నా అంటే స్టార్టింగ్లో ఫుల్ చేస్తాం మనం దైవజనులకి. స్టార్టింగ్లో వచ్చిన కొత్తలో ఏదో అంటారు కదా,
కొత్తగా వచ్చిన మురిపమా?
కొత్తలో తెలియదు మనకి. అంటే
కొత్త నీళ్ళు వస్తే పాత నీళ్ళు పాత పడతాయి.
అది కాదమ్మా,
కొత్తగా వచ్చిన మురిపం,
కొత్తగా వచ్చే మురుకు, రైట్?
మురిపం.
కొత్త మురుకు ఎంత అంటే రైట్ టైంకుంటారు అయ్యగారు, అన్నీ ఉంటాయి. కానీ కొంచెం పాతగా అయిపోతే మనోళ్ళే కదా, రైట్? కొన్ని సంవత్సరాలైనా కూడా వారి బంధం అలాగే ఉంది, ఆ గౌరవం అలాగే ఉంది, ఆ దైవజన్ని ఆ స్త్రీ అలాగే ప్రేమిస్తుంది.
హల్లెలూయా.
రైట్? వస్తున్నాడు వెళ్తున్నాడు, వస్తున్నాడు వెళ్తున్నాడు. కానీ సడన్గా ఒకరోజు ఆ పిల్లోడికి తల వచ్చిందంట. నా తల పోయింది, నా తల పోయింది అని పట్టుకొని ఏం చేశాడు?
చని
చనిపోయాడు, చచ్చిపోయాడు. చనిపోతే మనకి స్టోరీ తెలుసు కదా.
తెలుసు.
చనిపోగానే ఏం చేశాడు? ఆ అమ్మ ఏం చేసింది? స్ట్రైట్గా ఎత్తుకొని
దైవజన దగ్గర
ఎక్కడ సమాధి చేయాలి, ఫ్యూనరల్ గ్రౌండ్ ఎక్కడ ఉంది అనుకోలే. పాస్టర్కి ఫోన్ చేసి, పాస్టర్ చచ్చిపోయిన గ్రౌండ్ ఎక్కడ, ఎక్కడ బరియల్ చేద్దాం ఫస్ట్ రా అనలే. మరి తీసుకెళ్ళి దైవజనుడు పడుకునేటువంటి పడక మీద పడుకోబెట్టింది.
బల్ల మీద
ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఏమర్థమైంది చెప్పండి? ఆ గది ఎవరి కొరకు కట్టినట్టు?
దైవజనుని కొరకు.
తన కుమారుని జీవితంలో అద్భుతం జరగడానికి దేవుడు సిద్ధపరిచాడు.
హల్లెలూయా.
టైమింగ్ అర్థమవుతుందా? దేవుని టైమింగ్, దేవుని సమయం. దేవునికి ముందే తెలుసు తన కుమారుడు చనిపోతాడు. ఒకవేళ చనిపోయి ఉండుంటే, ఒకవేళ ఆ గది లేకపోయి ఉండుంటే కదా, ముందే అన్నీ ఎరిగిన దేవుడు ఆ గది కట్టించాడు. మనమైతే ఏం చేస్తాం, అందరికి ఫోన్లు చేసి కుమారుడు చచ్చిపోయాడని అందరికీ చెప్పి మన బంధువులకి చెప్పుకొని లాస్ట్ పాస్టర్ దగ్గరికి పోతాం. ఈమె హస్బెండ్ కూడా చెప్తలేదు. భర్త దగ్గరికి పోయి భర్త పొలంలో ఉంటే ఏం చేస్తావంటే, ఎడిగిపోతున్నావు అంటే ఇక్కడ దాకా పోయిస్తాను, అంత ఓకేనా? అంత ఓకే. పాస్టర్ దగ్గరికి పోతుంది, దైవజనం దగ్గరికి పోతుంది. దూరంగా ఉన్నప్పుడే చూసిండు, ఏలియా చూసిండు, ఎలిషా చూసిండు. పోయి పిలుచుకురాపో, ఆమె వస్తుంది, అంత క్షేమమైన అడిగి రాపో అంటే గేహాజీ పోయి అడగగానే ఏమన్నా చెప్పండి, నువ్వు బాగున్నావా, నీ భర్త బాగున్నాడా, నీ కుమారుడు బాగున్నాడా అని మూడు స్పెసిఫిక్గా అడుగుతాడు. రైట్? ఏలియా అట్నే అడగమంటాడు. ఆమె వెళ్తే నేను బాగున్నాను, నా భర్త బాగున్నాడు, నా కుమారుడు బాగున్నాడు అంటుంది.
నా కుమారుడు బాగున్నాడు.
ఎవరితో? చనిపోయిన కుమారుని పెట్టుకొని ఎట్లా చెప్పగలుగుతుంది? పోయినాక దైవజనం దగ్గర తన హృదయాన్ని కుమ్మరిస్తుంది. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మనుషుల దగ్గర కాదు, దేవుని దగ్గరే తన హృదయాన్ని కుమ్మరించి ఏడ్చింది.
దేవుని దగ్గర. హల్లెలూయా.
ఇక్కడ ఒక సీక్రెట్ చెప్పాలనుకుంటున్నాను. ఎక్కడ పడితే అక్కడ ఏడవద్దు, మనం చులకనైపోతాం ఊరికే ఏడిస్తే. ఏడవాల్సిన ఒక స్థలం ఉంది, దేవుని సన్నిధి. ఆమేన్. నువ్వు దేవుని సన్నిధిలో ఎంత ఏడిచినా నేను ఎవరు ఊరుకోబెట్టరు. ఎవరైనా ఊరుకోబెడతారా? మీరు వర్షిప్లో ఏడుస్తున్నారనుకోండి, ఊరుకో సిస్టర్, ప్లీజ్ సిస్టర్, ఊరుకోండి అంటారు ఎవరైనా?
అనరు.
ఎవరు అనరు. నువ్వెంతైనా ఏడువు దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో కార్చే కన్నీటికి విలువ ఉంది. ఇతరుల దగ్గరికి పోయి నువ్వు ఏడ్చావనుకో చులకనైపోతాం. కానీ దేవుని సన్నిధిలో ఏడిస్తే ఆ కన్నీళ్ళే నీకు ధైర్యాన్ని ఇస్తాయి. ఏడ్చింది, అంగలార్చింది. ఏమంటుందో తెలుసా? నిన్నేమన్నా నేను అడిగినా, నీ అంతట నువ్వే వచ్చినావు, నీకేం కోతు ఉందని అడిగినావు. నేనేమన్నా కుమారుని అడిగినా సంపదానికై ఇచ్చినావు అంటే ఏం జరిగింది? వెళ్తుంది, దైవజనుడు వెళ్తాడు, కుమారుని లేపుతాడు. అక్కడితో స్టోరీ అయిపోయింది అని అనుకుంటారు. ఇంతే కదా మనకు ఆ స్టోరీ తెలుసు. కానీ తర్వాత కొంతకాలానికి చూద్దాం ఏం జరిగింది.
7 years,
7 సంవత్సరాలు అంటే కరువు ఎన్ని సంవత్సరాలు వచ్చినట్టు?
7 సంవత్సరాలు వచ్చినట్టు.
రైట్? 7 సంవత్సరాలు ఆమె ఫిలిస్తీ దేశంలో ఉంది, దూరంగా వెళ్ళిపోయింది, అక్కడ నివసించింది తన కుటుంబంతో పాటు. తర్వాత ఏం జరిగింది చూడండి. అయితే
అయితే ఆ 7 సంవత్సరములు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిష్తీయుల దేశములో నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని
అయిపోయిన తర్వాత తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయుటకై రాజు నొద్దకు పోయిన.
గూర్చి మనవి చేయుటకై రాజునొద్దకు పోయెను.
ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. 7 సంవత్సరాల తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి ఆలోచించండి, ఇక్కడ మీరు కౌకూరులో ఉన్నారు, కరువు రాబోతుంది, కౌకూరును వదిలిపెట్టి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. రైట్? కరువు అంతా అయిపోయిన తర్వాత మీ ప్లేస్ అన్నీ వదిలిపెట్టారు, మీకు ఇక్కడ ల్యాండ్ ఉంది, అన్నీ ఉన్నాయి, వదిలిపెట్టి వెళ్ళిపోయారు. 7 years తర్వాత అంతా బాగానే అయింది అనుకొని మళ్ళీ మీరు తిరిగి వస్తూ ఇక్కడ ఒక సర్పంచ్ ఎవరో ఉంటారనుకుందాం, నా ల్యాండ్ ఉంది అక్కడ, రైట్? నా ల్యాండ్ అక్కడ ఉంది, నాది నాకు ఇప్పించండి, నా ఇల్లు ఉంది, నా ల్యాండ్ ఉంది అని చెప్పడానికి ఎప్పుడైతే ఆమె వెళ్తుందో చాలా జాగ్రత్తగా గమనించండి. 7 సంవత్సరాల తర్వాత మరలా తన భూమి, తన జాగా, తన ఇల్లు ఉంది ఇక్కడ అని చెప్పడానికి రాజు దగ్గరికి వస్తుంది. రైట్?
అవును.
ఆమె ఆ టైంలో వస్తున్నప్పుడు అదే టైంలో ఏం జరిగిందో చూడండి.
రాజు దైవజనుని పనివాడగు గేహాజీతో మాట్లాడి
దైవజనుని పనివాడగు ఎప్పుడు మాట్లాడుతున్నాడు?
ఆమె వచ్చిన తర్వాత
ఆమె వస్తున్నప్పుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు?
ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు తెలియజెప్పుమని ఆజ్ఞ ఇచ్చి ఉండెను.
ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ ఎలీషా చెప్పిన ఎలీషా ఏమేం చేశాడో ఆ గొప్ప కార్యాలు నాకు చెప్పు అంటే అతడు ఏం చేస్తున్నాడు?
అన్నీ అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి
అతడు ఒక అబ్బాయిని తిరిగి లేపాడు అని ఎప్పుడు చెప్తున్నాడు?
వచ్చేమో
చూడండి, రాజుకి ఎన్నో రోజులు 7 సంవత్సరాలు అయింది, అయినా కూడా అదే రోజు జ్ఞాపకం వచ్చింది. అదే రోజు జ్ఞాపకం వచ్చి ఎలీషా పనివాడైన గేహాజీని పిలిచి అప్పుడే అడుగుతున్నాడు, అప్పుడే అక్కడి నుంచి వస్తుంది.
తగిన సమయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం జరిగింది అక్కడ? ఒకడు మరణించాడు, ఆ మరణించిన వాడిని కూడా ఎలీషా లేపాడు అని ఇట్లా చెప్తుందో లేదో అప్పుడు ఏం జరిగింది?
ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి రాజుతో మనవి చేయవచ్చెను.
మనవి చేయడానికి వచ్చి అప్పుడే ఆమె కూడా వచ్చింది. తర్వాత ఏమైంది?
అంతట గేహాజీ, నా ఏలిన వాడవైన రాజా,
అంతటి గేహాజీ, నా ఏలిన వాడవైన రాజా, ఆ స్త్రీ ఇదే.
ఆ స్త్రీ ఇదే.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఊహించుకోండి అది. రైట్. తర్వాత ఏం జరిగింది?
మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే అని చెప్పగా రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పాను.
మళ్ళీ ఎలీషా వీడే అని చెప్పగా సంగతి తెలియజెప్పాను.
కాబట్టి రాజు ఆమె పక్షముగా
కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును
ఆమె సొత్తు యావత్తును ఆమె దేశము విడిచినప్పటి నుండి
ఆమె దేశము విడిచినప్పటి నుండి నేటి వరకు
నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును
భూమి ఫలించిన పంట యావత్తు.
ఆమెకు మరలా ఇమ్మని సెలవిచ్చాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమర్థమైందండి ఇక్కడ?
7 years
చదివారా ఇది ఎప్పుడైనా? ఏమే ఆమె స్టోరీ అక్కడితో ముగిసిపోలే. 7 సంవత్సరాల కరువు వచ్చాక ఆమె 7 సంవత్సరాలు ఎక్కడో బ్రతికి అన్నీ వదిలిపెట్టిపోయి అన్నీ పోగొట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు రాజు నాకు ఇస్తాడో ఇవ్వడో, నేను ఇప్పుడు ఒంటరిగా వెళ్తున్నాను, 7 సంవత్సరాల వరకు రాజు ఉన్నాడో పోయాడో, కొత్త రాజు వచ్చాడో, కొత్త ప్రభుత్వం వచ్చిందో, నన్ను గుర్తుపడతాడో గుర్తుపట్టడో, ఎటువంటి పరిస్థితులు వస్తాయో, రైట్?
అనుకున్నారు,
మనం ఊర్లలో జాగాల గురించి వెళ్ళినప్పుడు పలానా వాళ్ళు పలానా వాళ్ళు పిలిచినప్పుడు మనం అన్ని చెప్పుకోవాల్సి వస్తుంది. పనులు అవుతాయో అవ్వవో, ఇప్పుడు నేనుండి ఒకవేళ నన్ను వాళ్ళు అంగీకరిస్తారో లేదో, ఎలా ఉంటుందో ఏమో అని ఎప్పుడైతే ఆమె అటు వెళ్తుందో ఈమె మనసులో ఇవన్నీ ఆలోచనలు ఉండి ఉండవచ్చు. అవునా కదా? ఇన్ని రోజులు ఎటు పోయినావు, ఇన్ని రోజుల పంట, ఇన్ని రోజులు నీ పొలము వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళకే అన్నట్టుగా ఏమేమి ఆ తలంపులతో వస్తుందో. కానీ ఆమె అలా రావడం, ఆమె ఊర్లోకి ఎంటర్ అయిందో లేదో రాజుకు దేవుడు తన హృదయంలోకి ఎంటర్ అయ్యి ఏం చేశాడు?
బయలుపరచడం, క్రియ జరిగించాడు.
గేహాజీని పిలిపించి, దేవుడేమో అక్కడి నుంచి ఆమెను తీసుకొస్తున్నాడు, ఇక్కడ గేహాజీని ప్రేరేపించాడు, రాజుని ప్రేరేపించాడు. గేహాజీ ఏమో చెప్తున్నాడు, ఆమె ఇలా వస్తుంది, ఆమె గురించి వార్త వస్తుంది, ఆమె ఇలా వస్తుంది, ఆమె కుటుంబం గురించి చెప్తున్నాడు.
అంతలో వచ్చింది
ఆమె అక్కడ రాగానే ఇదిగో లేపింది, మృతుల్లో నుంచి లేపింది ఈ కుమారుడే కదా.
ఈ స్త్రీ బిడ్డనే.
మనం కనుక ఈరోజు ఫోన్లో ఉంటే, ఫోన్స్ ఉంటే ఒక నాటకం అన్నట్టుగా ఉంది అది, రైట్? అవునా కదా? మీరు ముందే ప్లాన్ చేసుకొని వచ్చారా అన్నట్టుగా ఉంది. కానీ ముందే ప్లాన్ చేసింది మనుషులు కాదు, ముందే ప్లాన్ చేసింది దేవుడు. ఆయన టైమింగ్లో ఎంత బ్యూటిఫుల్గా చేశాడు కదా.
హల్లెలూయా.
ఆయన టైమింగ్లో ఒకవేళ ఆమె కొంచెం ముందొచ్చుంటే ఏమయ్యేది? కొన్నిసార్లు మన జీవితంలో అయితే అరే ముందే చెప్పు నువ్వు పలానా వ్యక్తివని అంటారు కదా. నువ్వు ముందే చెప్పుంటే అయిపోతుండే కదా, ఇంతగానో నిన్ను బతిలాడిపించుకోకపోతుండే అంటారు గవర్నమెంట్ ఆఫీస్లో ఇక్కడ ఇక్కడైనా. ఆమె కనుక ముందే వచ్చుంటే ఇన్ని రోజులు ఎందుకు పోయినావు, ఎక్కడికి పోయినావు, ఇన్ని రోజులు లేని ఊరు ఇప్పుడు నీకు గుర్తొచ్చిందా అని అన్నీ చెప్తుండే.
తిడుతుండే కావచ్చు రాజు. కానీ దేవుని టైమింగ్ని బట్టి ఏం జరిగిందో తెలుసా?
సమస్త.
అక్కడ ఆలస్యం లేదు, ఆన్ టైం ఇద్దరు ఇక్కడ వచ్చారు. తర్వాత ఏం జరిగింది? ఎంత బ్యూటిఫుల్ అంటే, ఎంత అందంగా దేవుడు ఆమెను సిద్ధపరిచాడంటే, 7 సంవత్సరాల పంటని నువ్వు పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు నీకు ఎంత పంట పండిందో అంతా నీకు ఇయ్యాలి అని ఆమె కొరకు ఒక అధిపతిని నియమించాడు.
హల్లెలూయా.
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 అర్థమైందా అండి?
ఆమేన్.
Look at the timing of God. ఆలస్యం ఏమైనా అయిందా అక్కడ?
అవ్వలేదు.
ఏమే మీకు ఇంకో స్టోరీ చెప్తాను.